subhamastu కార్యక్రమంలో grahabalam అంశానికి స్వాగతం. దశ దిశల్లో సంసిద్ధమై ఉన్న పంచమహాభూతాల యొక్క శక్తి సంతుల వలన ఆధారంగా ఏర్పడిన సౌధ నిర్మాణ వ్యవస్థనే వాస్తుశాస్త్రం లేక వాస్తు విజ్ఞానం అంటాం. ఈ సమతౌల్యం ఏ భవనంలో అయితే లోపిస్తుందో ఆ నివాసాన్ని వాస్తు దోషయుక్తంగా భావించడం జరుగుతుంది. అందులో నివసించేవారు ధనహాని, అవమానం, కారాగృహ ప్రాప్తి, కలహాలు, వ్యాధులు మొదలైనటువంటి సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది అని చెప్పేసి వాస్తుశాస్త్రం తెలియచేస్తోంది. దక్షిణ పశ్చిమాల మధ్య ఉండేటువంటి నైరుతి దిశ చాలా విశిష్టవంతమైన ప్రభావాన్ని ఇస్తుంది ప్రతి గృహానికి కూడా. ఎవరైనా నైరుతి దిశలోనే భవనాన్ని నిర్మించి దానిని వృద్ధి చేస్తే వాస్తుశాస్త్ర ప్రకారంగా భవనము యొక్క సమతౌల్యం దెబ్బతిని తీరుతుంది. భవనంలో సక్రియ శక్తులు వృద్ధి చెందడానికి సమచతురస్రం, దీర్ఘ చతురస్రమైన భూభాగాన్ని ఆ యొక్క గృహ నిర్మాణానికి ఎన్నుకునేటువంటి వారు. వాస్తుశాస్త్ర ప్రకారం భవనంలోని ఏ భాగాన్నైనా తక్కువ చేయటం లేదా పెంచటం అశుభంగా మనం గ్రహించాలి. భవనంలోని ఏ భాగమైనా చిన్నదిగా చేయబడితే ఆ దిశలోని గ్రహాధిపతి బలహీనుడై కష్టాల్ని కలిగిస్తాడు సుమా. ఇంకొక దిశలోని భాగం పెంచినట్లయితే ఆ దిశాధిపతి అయిన గ్రహం బలవంతుడవుతాడు. అందుచేత కొన్ని భాగాలను వృద్ధి చేయటం శుభమే అయినా ఏ భాగాన్ని అయినా సరే తక్కువ చేయటం అశుభం అనేటువంటి విషయాన్ని గుర్తెరగాలి. ఎప్పుడూ కూడాను గృహం కట్టేటప్పుడు ఆ దిక్కుల యొక్క ప్రభావాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. భవనానికి దక్షిణ పశ్చిమ దిశలకు చాలా ప్రాధాన్యత ఉంది కాబట్టి దక్షిణ పశ్చిమ దిశల్ని పెంచడం కానీ తగ్గించడం కానీ చేయకూడదు. వీటిలో కూడా నైరుతి దిశ అనుంది, అన్నిటికన్నా కూడా కష్టకారకమై తీరుతుంది సుమా. దక్షిణ పశ్చిమ దిశల మధ్య వృద్ధి ఉన్న భవనంలో నివసించేటువంటి వ్యక్తులకు క్లేశాలు, వ్యాధులు అనేకంగా కలుగుతాయి అని చెప్పచ్చు. ఈ దిశకు అధిపతి రాహువు. కొందరేమో నిరుతిదేవిని ఈ దిశకు అధినేత్రిగా చెబుతూ ఉంటారు. రాహువు అనేటువంటిది అశుభగ్రహం. ఈ గ్రహం బలవత్తరమైతే తమో గుణం అనేటువంటిది వృద్ధి చెందుతుంది. నేను, నాది అనేటువంటి అహంకారం పెరుగుతుంది. అందువలన భవనంలో నివసించేటువంటి వారిలో కలహం ఏర్పడి వ్యాధులు కూడా కలగటానికి ఆస్కారం ఉంది. పెద్దల ఆశీర్వాదం లభించదు. సంపద క్రమేణా కూడా క్షీణిస్తుంది అని చెప్పేసి చెప్పచ్చు. అక్కడ ఉండేవారిపైన మూఢ విశ్వాసాల ప్రభావం అధికంగా ఉంటుంది. ఆ ఇంట్లో భూత ప్రేత సంబంధమైన సంఘటనలు కూడాను జరగటానికి ఆస్కారం ఉంది. ఇంట్లో ఉండేవారు ఉగ్ర స్వభావం, క్రోధం కలిగిన వాళ్ళై ఉంటారు. కుటుంబంలో ఆస్తి తగాదాలు, ఆస్తి పంపకాల వివాదాలు కలుగుతూ ఉంటాయి. గృహంలో దక్షిణ నైరుతి పెరగటం స్త్రీలకు చాలా అశుభకరం. ఎప్పుడు కూడా దక్షిణ నైరుతి పెరగకూడదు. ధనహాని, కోర్టు వ్యవహారాలకు సంబంధించిన తగాదాలు ఎప్పుడూ ఉంటాయి. ఇలా చూసినట్లయితే ఇటువంటి భవనంలో నివసించే వ్యక్తి ఎప్పుడూ చింత విచారంతో ఉంటాడు. వ్యక్తికి సుఖశాంతులు ఉండవు. ధన నష్టం, సంపద నాశనం జరుగుతూ ఉంటుంది. ఇంటి నైరుతి దిశ పెరిగి ఉంటే తప్పనిసరిగా ఆ vastu దోషాన్ని సవరించుకొని తీరాలి తప్పనిసరిగా ఆ గృహ యజమాని. నైరుతి దిక్కు స్థలాన్ని వేరు చేసి ఖాళీగా వదలవేయటం చాలా మంచిది. నైరుతి వృద్ధి దోష నివారణార్థం రాహు యంత్రం విధి విధానంగా స్థాపించాలి. రాహు యంత్రాన్ని పూజించాలి. భవనం ముఖద్వారానికి ముందు వైపు వెనక వైపు కూడా వివిధ వర్ణాల గణపతి ప్రతిమను పెట్టడం మంచిది. వాస్తుశాస్త్ర నియమాలను పాటించి భవన నిర్మాణం గనక చేస్తే ఈ జీవితం సుఖశాంతులతో సంపదలతో తులతూగుతుంది అని చెప్పేసి చెప్పవచ్చు. ఇది ఇలా ఉంటే ఇంట్లో ఎప్పుడూ కూడాను ఏదో ఒక దుఃఖం, మానసిక వేదన, ప్రతి చిన్న విషయానికి ఏడుపులు, చిన్న మాట అంటే సరి కళ్ళమని నీళ్ళు వస్తుంటాయి. ఆ చింతాక్రాంత తత్వంతో జీవించేటువంటి గృహంలో చింతలన్నిటినీ కూడాను తొలగించి చక్కటి ఆనందహేళ తత్వంలో విరాజిల్లింప చేసుకోవటానికి వాస్తుశాస్త్రంలో కూడా చిన్ని ఉపాయం చెప్పారు. అశోకవనంలో సీతాదేవి అనేక కష్టాలు పడుతూ ఆ అశోక చెట్టు కింద కూర్చొని ఆమె రామనామాన్ని జపిస్తూనే ఉంది. ఆ సమయంలోనే సుందరకాండ తత్వంలో విరాజిల్లేటువంటి హనుమంతుల వారు ఆ తల్లికి సుఖకరమైనటువంటి వార్తను చెప్పాడు. అందుచేత ఆ అశోకవనంలో అశోక చెట్టు కింద ఆ తల్లి ఉన్నది కాబట్టి ఆ అశోక వృక్షానికి అంత గొప్ప విశేషాంశం. ఆ అశోక చెట్టు బెరడు గనక తీసుకుని వచ్చి మీ ఇంట్లో గనక ఉంచుకున్న లేక ఈ అశోక వృక్ష బెరడును ఆంజనేయ స్వామి వారి దేవాలయం దగ్గరికి తీసుకువెళ్ళి చక్కగా పూజ చేయించుకొని వచ్చి మీ ఇంటి ముంగిట తప్పనిసరిగా కట్టుకున్నట్లయితే ఇటువంటి మానసిక ఆందోళనా తత్వంతో కూడినటువంటి లక్షణాలు లేక ఆ గృహంలో అందరూ కూడా సంపూర్ణ ఆనందతత్వంలో విరాజిల్లింప చేసుకోవడానికి ఆస్కారం ఎంతైనా ఉంది సుమా.